సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం గొల్లగూడెం గ్రామం ఇండో బ్రిటిష్ ప్రైవేట్ ఐటీఐలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని యోగా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని విద్యార్థులు యోగాను నిత్య జీవితంలో అనుసరించేందుకు ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ టి శంకర్ రెడ్డి మాట్లాడుతూ యోగా సాధన ద్వారా శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చన్నారు. ప్రతి ఒక్కరూ యోగాను అలవాటు చేసుకోవాలి అన్నారు. యోగా ద్వారా విద్యార్థులు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండేలా చేస్తూ చదువుపై దృష్టిని ఆకర్షిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంపత్ కుమార్, టి శ్రీనివాస్, ఎం శ్రీనివాస్, విద్యా ప్రకాష్, వినయ్ కుమార్ విద్యార్థులు పాల్గొన్నారు.